గత ఐదేళ్లు యువతను మోసం చేసిన ఘనత వైసీపీకే దక్కుతుందని సీడాప్ ఛైర్మన్ దీపక్ రెడ్డి ధ్వజమెత్తారు. యువతపై ప్రేమ ఉన్నట్లు నటిస్తూ పోరు యాత్ర పేరుతో వీధి నాటకాల్ని మొదలుపెట్టిందని విమర్శించారు. చావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న పార్టీని కాపాడుకోవడానికి వైసీపీ ఇలాంటి డ్రామాలు చేస్తోందని మండిపడ్డారు.
చాలా మంది ఏజ్డ్ వాళ్ళని తీసుకొని వచ్చినారు. సో క్లియర్గా అది పొలిటికల్ డ్రామా అని మనకు అర్థమవుతా ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ పైన మీరు చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి 800 కోట్లు ఇవ్వని డబ్బు ఇప్పుడు కూటమి ప్రభుత్వము క్లియర్ చేసింది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బిజినెస్ వాళ్ళ మీద పొలిటికల్ టెర్రరిజం చేయటం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మీరు చూస్తే ఎక్కడ పట్టినా గాంజాయి, డ్రగ్స్ దొరుకుతా యువత భవిష్యత్తుతో, యువత ఆరోగ్యాలతో ఏ విధంగా ఆడుకున్నారో ఒకసారి అవంతా కూడా మనం గుర్తుపెట్టుకోవాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. సీడాప్ సంస్థలో పనిచేసే వాళ్ళకి జీతాలు కూడా మీరు టైంలోకి ఇవ్వలేదు. వాస్తవాలు ఒకటి విధంగా ఉన్నాయి. ఆ పార్టీ వైసీపీ పార్టీ మూతపడకుండా కాపాడుకునే దాని కొరకు ఈరోజు యువత మీద కపట ప్రేమ చూపిస్తూ ఈ వీధి నాటకము ఆడుతున్నారు అని చెప్పి మాత్రము ఈ వాస్తవాలు బట్టి మనకి అర్థమవుతా ఉంది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను.